Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద మేఘా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసిన వాసవి ట్రస్ట్ అధ్యక్షులు బలరాం గుప్తా అమ్మా నాన్న జ్ఞాపకార్థం 22వ తేదీన పేద ప్రజల కోసం ఈ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశామని, ప్రజలంతా ఈ అవకాశాన్ని ఉపయోగించాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ క్యాంపు వచ్చేసి మా అమ్మ నాన్న వాళ్ళ జ్ఞాపకార్థం మా అమ్మ శ్రీమతి వెంకటలక్ష్మమ్మ, నాన్న శ్రీ నూకల ఈశ్వర గుప్తా గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసినాము. ఈ ట్రస్ట్ ద్వారా ఇప్పుడు మేము నాలుగోసారి ప్రోగ్రాం చేస్తున్నాము. 21లో చేసినాము, 22లో చేసినాము, 23లో వచ్చేసి హాస్పిటల్కి ఏదో మిషన్ చేసి అవి కావాలంటే అవి ఇచ్చినాము. ఇది నాలుగోసారి ఇక్కడ చేస్తున్నాము. ఈ కార్యక్రమంకి బెంగళూరు ఆస్ట్రా ఆర్వీ హాస్పిటల్ వాళ్ళు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు జేపీ రావు గారు చేస్తున్నారు. ఇంకా ప్రారంభించేందుకు మన మంత్రి గారు సవితా మేడం గారు ఇచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం వారు, యువజన సంఘం వారు అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమాలు మెయింటెనెన్స్ చేసేదానికంతా శివ చేస్తున్నారు. ఈ ప్రకారంగా కార్యక్రమం ఉంటుంది. తప్పకుండా ఈ కార్యక్రమానికి అందరూ ఉపయోగించుకోవాలనేసి మేము తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు పేర్లు దాదాపు 600 పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ ప్రకారంగా ఉంటుంది కార్యక్రమం. తప్పకుండా మీరు కూడా విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. జై వాసవాంబ.